ఇప్పుడు రైతులు ఈ బ్యాంకు వాళ్ళకి వెంటనే రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వాలి. ఏ బ్యాంక్ అధికారి కూడా గ్రామాలు తిరగద్దు, నోటీసులు ఇచ్చిన నోటీసులు అన్ని కూడా విరమింపజేసుకోవాలి. మీ ప్రభుత్వము బ్యాంకులకు గ్యారంటీ ఇవ్వండి, మేము డబ్బులు కడతామని వెంటనే మీరు ఒక జీవో ఇవ్వండి. రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీ జీవో తీసి బ్యాంకుల అన్నింటినీ ఆదేశించి ఏ బ్యాంక్ అధికారి కూడా గ్రామాలు తిరగొద్దు, రైతులపై ఒత్తిడి తేవద్దు, నోటీసులు ఇవ్వద్దు, దర్వాజాలు కిటికీలు గుంజుకపోవద్దని చెప్పి మీరు ఆదేశాలు ఇవ్వాలి. నేను చెప్పలేదు, ఒక రైతు బిడ్డని చెప్పింది తెలంగాణ ఆడబిడ్డ పద్మ గారే చెప్పిండ్రు. ఇప్పుడు ఇవాళ మా బ్యాంకు వాళ్ళు వస్తే నేను కడతను అని కూడా చెప్పింది అని చెప్పింది. కాబట్టి వెంటనే మేము రేవంత్ రెడ్డి గారిని మీరు ఇచ్చిన హామీలు 2 లక్షల రుణమాఫీ వెంటనే బ్యాంకులకు చెప్పేసేయండి, మేము కడతామని చెప్పేసేసి ఏ బ్యాంక్ అధికారి కూడా గ్రామాలు తిరగద్దని కూడా చెప్పండి. తర్వాత వెంటనే మరి మిడ్ మానేరులో ఉన్నటువంటి నీళ్లను ఈ రెండు మండలాలకి, బెజ్జంకి మండలం, ఇల్లంతకుంట మండలంలో మరి నీళ్లు కాలువల ద్వారా ఇచ్చేటట్టు కూడా మీరు ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కూడా మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ రెడ్డి గారిని కూడా నేను కోరుతున్నాను.